ఏ ప్రభుత్వమైనా మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని చాలా గొప్పగా చెప్పుకుంటుంది. చేతల ప్రభుత్వం ఎప్పుడు తెలుస్తుంది? మాటలు చెప్పకుండా అక్కడ పనులు చేసి చూపించినప్పుడు. పోలవరం విషయంలో చాలా గొప్పగా చెప్పుకున్నారు Chandrababu నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే. పోలవరం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈసారి ఏర్పడింది, Chandrababu నాయుడు గారితో కలిసి Janasena అలాగే భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఉన్నాయి కాబట్టి, పైగా పోలవరం ప్రాజెక్ట్ అనేది జాతీయ హోదా కలిగి ఉన్న ప్రాజెక్టు కాబట్టి ఖచ్చితంగా ఇమీడియట్గా ఆ పోలవరం త్వరగా పూర్తవడమే కాకుండా అక్కడ నిర్వాసితుల సమస్య కూడా తీరిపోద్దని అన్నట్టుగానే కేంద్ర ప్రభుత్వం కూడా నిర్వాసితులకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం తమ భూములను త్యాగం చేసిన పోలవరం నిర్వాసితులు జీవితాల్లో రాష్ట్రంలోని టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెలగాట వాడుతుంది వాళ్ళ జీవితాలని. 14 నెలలుగా వారికి పునరావాసం కల్పించడానికి ఒక్క ఇల్లు కూడా కట్టలేదట. గత ప్రభుత్వ హయాంలో పూర్తయిన 3114 ఇళ్లను నిర్వాసితులకు ఇచ్చి పునరావాసం కల్పించేందుకు ప్రస్తుత సర్కారు మనసొప్పడం లేదట. 2024 మే నాటికి దాదాపుగా పూర్తయ్యే దశలో 2279 ఇళ్లను పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టలేదు. దీంతో ఆ పునరావాస కాలనీలు ముళ్లపొదలతో చిట్టడవిని తలపిస్తున్నాయి. ఆ ఇల్లు 14 నెలలుగా వృధాగా ఉన్నాయి. ఇక నిర్వాసితుల కోసం 16,170 ఇళ్లను నిర్మించాల్సి ఉండగా 14 నెలల్లో ఒక్కటి కూడా నిర్మించలేదు. నిధులు ఏమేమో అనుకుంటే పొరపాటే. ఎందుకంటే కేంద్రం 14 నెలల్లో 2 విడతలుగా అడ్వాన్స్ రూపంలో దాదాపు 5,000 కోట్ల రూపాయలు అయితే రాష్ట్రానికి విడుదల చేసింది. 5,000కి ఇంకా పై మాటే. వాటిని పోలవరం పనులు, నిర్వాసితులకు పునరావాసం కల్పన, భూసేకరణకు మాత్రమే వినియోగించేలాగా SNA అంటే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమ చేయాలని కూడా నిర్దేశించింది. కానీ 2,135.35 కోట్లను ఇప్పటికీ ఆ ఖాతాలో జమ చేయకుండా ఇతర అవసరాలకు రాష్ట్ర ప్రభుత్వం మళ్లించేసింది. కమిషన్లు రావనే నెపంతో పునరావాసం కల్పనపై ముఖ్యనేత పట్టించుకోవడం లేదు అనేది నిర్వాసితులు మండిపడుతున్నారు. ఏది ఏమైనా 14 నెలలు అయిపోయింది. అప్పుడు Jagan కట్టిన ఇల్లుని పూర్తిగా పూర్తి చేసి గృహప్రవేశాలు చేస్తున్న ఒక 2,000 మందికి పైగా అందులో ఉండుండేవారు. అది లేదు. కొత్తగా వెళ్ళిస్తానన్న ఇల్లు కూడా ఇవ్వలేదు. దాదాపు 16,170 ఇల్లు నిర్మించాలట, అవి కూడా ఇవ్వలేదు. కేంద్రం అయితే నిధులు విడుదల చేస్తుంది, ఆ నిధులను పక్కదారి పట్టించేశారు, వేరే వాటికి మళ్లించారు అనేది. రేపొద్దున ఏం చెప్తారు పోలవరం నిర్వాసితులకి? అంటే అడుగడుగున అడుగడుగున అటు రాజధాని విషయంలో అక్కడ అమరావతి రైతులు లబోదిబోమంటున్నారు, మేము భూములు ఇచ్చి ఆ రిటర్నబుల్ ఫ్లాట్లు మాకెందుకు ఉపయోగపడక, డెవలప్మెంట్ లేక దాదాపు ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది. ఎప్పటికీ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అలాగే ఇక్కడ పోలవరం సంబంధించి వీళ్ళ పరిస్థితి కూడా అంతే, నిర్వాసితులు వీళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. మొన్నటి వరకు R&R package ఇవ్వలేదు, సాధ్యం కాదని చెప్పి కేంద్రం మీదకు తోసేశారు. కేంద్రం ఆ డబ్బులు ఇచ్చింది, ఇస్తోంది, కానీ వాటిని దేనికి ఉపయోగిస్తున్నారు అంటే దీనికైతే ఉపయోగించట్లేదు.